మన రెండు తెలుగు రాష్ట్రాల్లో న్యూస్ ఛానల్ వారికి, యూట్యూబ్ ఛానల్ వారికి, మీమ్ పేజెస్ వాళ్ళకి రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యంత పెద్ద సమస్య ఏదన్నా ఉంది అంటే వాళ్ళకి కనపడిన సమస్య ఏంటంటే alekya Chitti pickle వాళ్ళు తిట్టినటువంటి బూతుల ఆడియో. చాలా యూట్యూబ్ ఛానల్స్, మీమ్ పేజెస్ వాళ్ళు, అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు వాళ్ళ మీద విపరీతంగా వీడియోలు చేశారు, వాళ్ళని విపరీతంగా trolling చేశారు, విపరీతంగా మీ మీమ్స్ రాయడం జరిగింది. వాళ్ళు చేసినటువంటి తప్పును వాళ్ళు క్లియర్గా ఒప్పేసుకున్నారు. ముగ్గురు అక్క చెల్లెళ్ళు సారీ చెప్పడం జరిగింది, క్షమించమని అడగడం జరిగింది. లిటరల్గా ఏడుస్తా మమ్మల్ని వదిలేయండిరా బాబోయ్, మీకు దండం, మా మీద మీమ్స్ రాయొద్దు, trolling చేయొద్దు అని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. ఎవరైతే alekya ఉందో ఆ పర్సన్ హాస్పిటల్లో అడ్మిట్ అయింది ఈ ఇష్యూ వల్ల. ఖచ్చితంగా వాళ్ళు తప్పు చేశారు. వల్గర్ లాంగ్వేజ్ వాడి కస్టమర్ల దగ్గర హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేశారు. రమ్య అనే పర్సన్ కూడా కొంచెం ఎక్స్పోజింగ్ వీడియోలు అవి చేసి నెగిటివిటీని సొంతం చేసుకున్నారు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు తప్పు అయితే చేయటం జరిగింది, చేయలేదు అంటలేదు. దానికి తగ్గ పనిష్మెంట్ ఎంత పడాలో అంతా పడిపోయింది. వ్యాపారం నాశనం అయిపోయింది, పేరు నాశనం అయిపోయింది, ఈదిలోకి వచ్చేసారు. మన రాష్ట్రంలో ఇంతకన్నా పెద్ద సమస్యలు ఉన్నాయి, వాటి గురించి ఎవడో మాట్లాడడం. పదే పదే వీటి మీద ట్రోలింగ్స్, మీమ్స్. ప్రియదర్శిని మొన్న ఒక వీడియో చేశాడు వీళ్ళ మీద, వీళ్ళని trolling చేస్తా. అదే ప్రియదర్శి హెచ్యూసి ఇష్యూ మీద ఏదన్నా వీడియో చేయగలదా? రాజకీయ నాయకులు జోలికి వెళ్ళగలదా? వెళ్ళడం చేయరు. వాళ్ళ మీద వీడియోలు చేయరు, వాళ్ళ గురించి మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు? గోబలు వాసిపోతాయి వీడియోలు చేస్తే వాళ్ళ మీద. ఏ సైడ్ తీసుకున్నా పర్లేదు, గవర్నమెంట్ సైడ్ తీసుకున్నా లేకపోతే విద్యార్థుల సైడ్ తీసుకున్నా పర్లేదు, కానీ దాని మీద వీడియో ఎందుకు చేయరు? చేస్తే దోలు తీరిపోతుంది. ఇలాంటి వాళ్ళు అనుకో కాసేపు అందరూ సరదాగా నవ్వుకుంటారు. వాళ్ళు ఎటుపోయినా ఏ చావు చచ్చిపోయినా పర్లేదు. తప్పుకి ఎంత శిక్ష పడాలో అంత శిక్షే, అంత మించిన శిక్ష వేయకూడదు. ఇప్పుడు ఆ అమ్మాయికి ఏదన్నా అయిందనుకో పెద్ద ఇష్యూ అవుతుంది, ఇంకా పెంట అవుతుంది, అది అందరినీ ఇబ్బంది కలిగించే విషయం అవుతుంది. వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళ వ్యాపారం ఏదైతే ఉందో అది కోల్పోయారు, వాళ్ళ పేరు కూడా పోయింది. ముగ్గురు అక్క చెల్లెలది అది చాలు, ఆ డ్యామేజ్ చాలు, అంతకు మించిన డ్యామేజ్ ఉండదు. Life life long regret feel అవుతారు వాళ్ళు, లైఫ్ లాంగ్. అండ్ తప్పు తెలుసుకుండి వాళ్ళు మళ్ళీ వ్యాపారాన్ని కంటిన్యూ చేయొచ్చు. వాళ్ళు కరెక్ట్గా మళ్ళీ మంచి క్వాలిటీ ఫుడ్తో, మంచి రీజనబుల్ ఫై ప్రైస్తో, కస్టమర్తో మంచిగా మాట్లాడి మళ్ళీ స్టార్ట్ చేశారనుకో, మళ్ళీ వాళ్ళే ఎదగొచ్చు. ఏమో ఎవరు చెప్తాం ఎప్పుడు ఎవడు ఎవరి పరిస్థితి ఎలా ఉందో, మళ్ళీ ప్రజలు వాళ్ళని యాక్సెప్ట్ కూడా చేయొచ్చు.
ఒకసారి తప్పు చేశాడని చెప్పి ఇప్పుడు ఒకడెవడో జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు తప్పు చేశారని చెప్పి బయటకు వచ్చిన తర్వాత మనల్ని అంతే మూర్ఖులుగా చూస్తామా? శిక్ష అనిపించాడు, బయటకు వచ్చిన తర్వాత మంచిగా మారి మంచిగా బతుకు బతకొచ్చు. వీళ్ళు అంతే, వీళ్ళకి పడాల్సిన శిక్ష ఏదైతే అది పడిపోయింది. వాళ్ళ మీద పదే పదే వీడియోలు చేయొద్దు దయచేసి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంతకన్నా దారుణమైన ఇష్యూలు జరిగాయి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక ఇష్యూ జరిగింది, దాని మీద విద్యార్థులందరూ ఫైట్ చేశారు. దాని మీద చేయండి, పదే పదే వీడియోలు చేయండి, గవర్నమెంట్ స్టాండ్ మార్చుకుంటుంది. అదేవిధంగా మొన్న ఒక ఇష్యూ జరిగింది, ఒక తల్లి ముగ్గురు పిల్లల్ని చంపేసింది విషం ఇచ్చి ప్రియుడి కోసం. ఎంత వరస్ట్ అయిన సిచ్యువేషన్ అది, దీనికన్నా దారుణం అది. వీళ్ళ బూతులు తిట్టే వదిలేశారు, ముగ్గురు పిల్లల్ని చంపేసింది ఒక తల్లి ప్రియుడి కోసం. ఎంతమంది మాట్లాడారు? ఎంతమంది ఈ సమాజంలో అలాంటి వ్యక్తులు ఉన్నారని చెప్పి బయటికి చూపించగలిగారు? గుడికెళ్ళిన ఒక మహిళపై అత్యంత దారుణంగా అత్యంత కిరాతకంగా ఏడుగురు వ్యక్తులు అత్యాచారం చేయడం జరిగింది. ఇది రీసెంట్గానే జరిగింది. దీని మీద ఎంతమంది మాట్లాడారు? ఇటువంటి వ్యక్తులు ఈ సమాజంలో ఉన్నారో, ఎంతమంది నీచమైన వ్యక్తులు ఈ సమాజంలో ఉన్నారో అని చెప్పి వాళ్ళ ఫేస్లో ఏమన్నా చూపించగలిగారు మీరు? ఎవడో పద్ధతులు లేరు ఇక్కడ, ఎవడో లేడు. కాకపోతే వీళ్ళు దొరికేశారు అంతే, అడ్డంగా దొరికేశారు. వీళ్ళ తింగరతనం వల్ల దొరికేశారు. అండ్ అలాగే ఆ ఫ్యామిలీకి కూడా మీరు పదే పదే మేము మా మీద trolling చేయొద్దు, మా మీద వీడియోస్ చేయొద్దు అని చెప్పి బయటకు వచ్చి వీడియోలు పెడితే కనుక ఆ వీడియోలు మళ్ళీ చూసి మళ్ళీ ఇంకొకటి ఎవడో అందులో క్లిప్పులు లాగి వీడియోలు పెడతా ఉంటాడు. అదిగో అది అక్కడ సగ్గాడలేదు, దాని కంట్లోంచి నీళ్ళు రాలేదు, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారమ్మా. ఎందుకు అనవసరంగా మీకు మీరు వీడియోలు చేయొద్దు, సైలెంట్ అయిపోండి. మీరు కొన్ని రోజుల వరకు సోషల్ మీడియాలో ఏ ప్లాట్ఫామ్కి వెళ్ళొద్దు, ఏది చూడొద్దు, ఏ కంటెంట్ చూడొద్దు, అసలు మీ మీద ఏ వీడియోలు వస్తున్నాయి ఏం పట్టించుకోవద్దు. ఎవరన్నా మీకు ఫోన్ చేసి మీ మీద ఇలా వీడియోలు వస్తున్నాయి అన్నా వాళ్ళతో ఆ డిస్కషన్ మాట్లాడొద్దు. మీరు అలా చేయగలిగితేనే దీంట్లోంచి బయటికి రాగలుగుతారు. లేకపోతే ఎవడో జాలిపడ్డు, ఏడ్చేవాడిని ఇంకా ఏడిపిస్తారు, ఖచ్చితంగా ఏడ్చేవాడిని ఇంకా ఏడిపిస్తారు.